మళ్ళీ షష్టగ్రహ కూటమి రాబోతుందా? అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? 10th, inter, degree లేక చదవకుండానే ఒక 2 ఏళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. 2000 రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో షష్టగ్రహ కూటమి అనేది మార్చి 29, 30 ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు.
ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం. ఇంట్లోనే నన్ను ఏది తప్పు అన్న ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది, ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే 2 గ్రహాలు, 3 గ్రహాలు, 4 గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం పుట్టక ముందు ఈ షష్టగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా 5-6 ఏళ్ళకో 3 ఏళ్లకో 4 ఏళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్టగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం.
Kumbha Rasi వారికి ఈ షష్టగ్రహ కూటమి అనేది రెండో స్థానంలో ఏర్పడుతుంది. రెండో స్థానంలో 6 గ్రహాలు ఉన్నాయి. ఈ 6 గ్రహాలు కూడా 7 దృష్టితో అష్టమ స్థానాన్ని చూస్తున్నాయి అనమాట. ఎక్కువ శాతం ఎఫెక్ట్ అనేది రెండో స్థానంతో పోలిస్తే ఎనిమిదో స్థానానికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ కేతువు కూడా ఉన్నాడు కాబట్టి ఏ స్థానంలో అయితే కేతు ఉంటాడో ఆ స్థానాన్ని ఎక్కువగా కేతువు నాశనం చేసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎనిమిదో స్థానం అంటే ఏంటంటే మన జీవితంలో సడన్ ఈవెంట్స్ అనమాట. సాఫీగా వెళ్ళిపోతున్న జీవితంలో పొగాకు మన జీవితాన్ని నాశనం చేసిందని అడ్లాగా మీ సాఫీగా వెళ్ళిపోతున్న జీవితంలో ఏదో ఒకటి అన్నెసరీగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఖచ్చితంగా ఇలాంటి షష్టగ్రహ కూటములు ఏర్పడినప్పుడు మంచి జరిగిద్దని చాలామంది అంటారు. అది చాలా వరకు నిజం కాదు. ఇలాంటి గ్రహాలు ఇలా ఇంటరాక్ట్ అయినప్పుడు, ఇన్ని గ్రహాలు కలిసి ఉన్నప్పుడు చాలా వరకు మంచి అనేది ఉండే అవకాశం ఉండదన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వారికి అష్టస్థానం మీద ఎఫెక్ట్ ఉంది కాబట్టి సడన్గా ఒకవేళ లాటరీ తగలొచ్చేమో, లేకపోతే అనుకోకుండా అబ్రాడ్లో ఛాన్స్ రావచ్చేమో, మీకు నచ్చిన వ్యక్తితో సడన్గా మ్యారేజ్ కుదరొచ్చేమో, ఇలాంటివైనా జరగచ్చు. లేకపోతే పూర్తిగా అవి రివర్స్ అయిపోవచ్చు. మీ ఆశలన్నీ నిరాశ, ఉన్న జాబ్ పోవచ్చు, కట్టుకున్న వాళ్ళు వదిలి వెళ్ళిపోవచ్చు, మీ లవ్ ఫెయిల్యూర్ అయిపోవచ్చు, ఇలాంటివి కూడా జరగవచ్చు. దేనికైనా అవకాశం ఉంది కొంతవరకు. ఎందుకంటే మిగతా వాళ్ళకైతే నెగిటివే చెప్పొచ్చు. అష్టమ స్థానం అనేది ఏటైనా సరే సడన్ ఈవెంట్స్కి. అయితే కొంతమందికి ఎవరికి ఖచ్చితంగా జరగవు అంటే పాజిటివ్స్, రాహులో రాహువు, రాహు క్షమించాలి, శనిలో గురువు, గురువులో శని, రాహులో శుక్రుడు, శుక్రుడిలో రాహువు, కేతువులో రాహువు, రాహులో కేతువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు. ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ దశ జరిగినా అంతర్దశలో రాహు ఉన్నా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళకు కొంతవరకు పర్వాలేదు, మీరు తట్టుకునేలా ఉంటాయి. ఎక్కువగా బిఫోర్ ఆఫ్టర్ మ్యారేజ్ సెక్సువల్ యాక్టివిటీస్కి సంబంధించి ఈ రకరకాల విషయాలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సరే లిమిట్ దాటిన ఓవర్ పొస్సునేస్ అనమాట. నాకే సొంతం, నాకే కావాలి, ఈ లోకంలో ఎవరు ఎవరికి సొంతం కాదనమాట. ఈ రోజు నీ లైఫ్లోకి వచ్చినప్పుడు నీకు సొంతం, అంతకుముందు ఎవరికో సొంతం, తర్వాత ఎవరికో సొంతం, అలాగే పెట్టుకోవాలి తప్ప నాతోనే ఉండాలి, నాతో మాట్లాడాలి, వేరే వాళ్ళతో ఉండకూడదు, ఇలాంటి దిక్కుమాలి పొస్సునేస్ ఎక్కువైపోయి దానివల్ల కూడా మెంటల్గా స్ట్రగుల్ అవడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ సీక్రెట్ అఫైర్స్ వీటిలన్నిటి విషయంలో కూడా కొంతవరకు ఆచితూచి జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఎవరైతే నగల వ్యాపారాలు, డైమండ్ వ్యాపారాలు, ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి కొంతవరకు ఇది గడ్డు కాలం అని చెప్పవచ్చు. అలాగే జాయింట్ అసెట్స్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోకుండా ఉండడం మంచిది. జాయింట్ అసెట్స్ విషయంలో ఈ టైంలో కనుక మీరు నాకు పని చేయాలి, నాకు ఇచ్చేయాలి ఇలాంటివి వెళ్తే మాత్రం పెద్ద పెద్ద గొడవలు జరిగి ఎందుకు మనం ఇందులో ఇప్పుడు కదిపామా ఈ తేనె పట్టును అన్నట్టుగా ఉంటుంది. ఎంతవరకు మనం ప్రశాంతంగా ఉండడానికి ఏం చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళడం కుంభరాశి వారు చాలా చాలా మంచిది. ఇక ద్వితీయ స్థానం దాచుకున్న డబ్బు విషయానికి సంబంధించి ఎప్పుడు మనకి ఇది అవసరం రాదు, ఇది మనకి ఎప్పుడు ఒక అసెట్లా ఉంటుంది, లేకపోతే ఇంత డబ్బు మనం దాచుకున్నాం ఎవరికి తెలియదు అనుకున్నాం, అలాంటి డబ్బు కూడా బయటికి తీసి వాడాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. వాటిలో కంట్రోల్ లేకపోతే మాత్రం చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కుటుంబ పరిస్థితులకు, కుటుంబంలో వ్యక్తులు, వాళ్ళతో ఉన్న రిలేషన్స్ ఇవన్నీ కూడా చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏదైనా సరే మాట జాగ్రత్తగా ఉంచుకోవాలి. అనవసరంగా కోపం వద్దు, అనవసరంగా ఎవరితోనూ గొడవద్దు, ప్రశాంతంగా ఉండండి. జరిగేదాన్ని ఎలాగో మార్చలేనప్పుడు మీరు అనవసరంగా నోరు పారేసుకోవడం, చెయ్యి కాలు పారేసుకోవడం కూడా అనవసరం. ముఖ్యంగా కుటుంబంలో ఒకరికే సపోర్ట్ చేస్తున్నారు, ఒకరికి చేయట్లేదు, ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
తినే తిండి మనుషుల్లా తినడం మంచిది, జంతువుల్లా కాకుండా ఇష్టం వచ్చినట్టు తింటే మాత్రం దానివల్ల కూడా అనవసరమైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. బరువు పెరగకుండా చూసుకోవాలి, సైక్లింగు, వాకింగు ఇలాంటివి బాగా చేయాలి. లేదంటే మాత్రం హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువ, షుగరు, బీపీలు ఇవన్నీ కూడా ఎక్కువ అవడం, కుటుంబంలో వ్యక్తులందరూ కూడా టెన్షన్ పడడం, కుటుంబ సభ్యులు కూడా కొంతవరకు హెల్త్ మీద అవేర్నెస్ కలిగించకపోతే మాత్రం వాళ్ళ ఆరోగ్యం వాటి కోసం ఖర్చు పెట్టడం ఇలాంటివి కనిపిస్తున్నాయి అన్నమాట. మొత్తం మీద ఇలాంటి షష్టగ్రహ కూటమిలు ఏర్పడినప్పుడు ఏంటంటే మనకి 6 గ్రహాలు, 5 గ్రహాలు ఇలా కూటమిగా ఏర్పడినప్పుడు కొంతవరకు మనకి కాస్మిక్ ఎనర్జీస్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఆ కాస్మిక్ ఎనర్జీస్ అన్నీ కూడా ధ్యానం చేస్తారు చూడండి, వాళ్ళలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మనకు ధ్యానం వచ్చిన పైన కనీసం మంత్ర జపం, మీ లగ్నాధిపతికో దశానాథుడికో లేకపోతే మీకు నచ్చిన మంత్రం ఏదో ఒకటి తీసుకుని రోజు కనీసం 1 అవర్ చేయాలి. 1 అవర్ ప్రశాంతంగా ఒక చోట కూర్చుని ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేసి దేని గురించి ఆలోచించకుండా చక్కగా మంత్రాన్ని కనుక రోజు 1 అవర్ చేసుకుంటూ ఉంటే మార్చి, ఏప్రిల్, మే ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఏర్పడే కాస్మిక్ ఎనర్జీస్ వల్ల మంత్రాలు ఇంకా ఎక్కువ రెట్లు పనిచేసి మీకు ఏదైతే నెగిటివ్ ఉందో ఆ నెగిటివ్ అంతా తీసేసి మీరు అనుకున్నట్టుగా పరిస్థితులు మార్చే అవకాశం ఉంటుంది.